జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటన మంచి చెడు రెండింటినీ బోధిస్తుంది. ఏది స్వీకరిస్తావు అనే దానిపైనే నీ విఘ్నత ఆధారపడి ఉంటుంది. వీటిని చూసి నేర్చుకోవాలి. లేవడంలో కోడి, పరుగులో గుర్రం, వినడంలో పిల్లి, విశ్వాసంలో కుక్క, సేవలో ఎద్దు. గానములో కోకిల, నాట్యంలో నెమలి, విజ్ఞానంలో హంస, పౌరుషంలో పొట్టేలు, సాహసంలో పులి, పరాక్రమంలో సింహం, నిశిత దృష్టిలో సీమ. మాట జారితే క్షమించవచ్చు, డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ బంధం దూరమైతే తిరిగి మళ్ళీ దగ్గరవటం చాలా కష్టం. మాట కన్నా డబ్బు కన్నా బంధం చాలా విలువైనది. అది నీతి గల వాళ్ళకి, ధర్మం మీద నడిచే వాళ్ళకి, ధర్మాన్ని పాటించే వాళ్ళకి, న్యాయంగా బ్రతికేవాడికి, అన్యాయానికి దూరంగా బ్రతికే వాళ్ళకి వర్తిస్తుంది.